హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఏంది కొత్త కొత్త ఉడకతా ఉందనుకుంటున్నారా? తమిళనాడు సాంబార్కి ఏమాత్రం తీసిపోకుండా అదిరిపోయే టేస్ట్లో చూపిస్తానండి, చూడండి. వెజిటబుల్స్ అండి, ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, దోసకాయ, మునక్కాయ అన్నీ వేసామండి. ప్లస్ టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు, ముల్లంగి కూడా వేసానండి, మర్చిపోయాను చెప్పడం. ఆనియన్స్ ఎన్ని తీసుకున్నానండి. ప్లస్ ప్రాసెస్లో స్టార్ట్ చేద్దామా? ముందు బా గిన్నె పెట్టుకున్నానండి. గిన్నెలో ఆయిల్ వేయకుండా ఫస్ట్ మెంతులు, ఆవాలు వేసి వేపుకున్నాము, లైట్గా చిటపట వచ్చేదాకా. తర్వాత ఆయిల్ వేస్తున్నానండి. మామూలుగా అంటే సాంబార్ అంటే అందరూ తమిళనాడు తమిళనాడు అంటారండి. తమిళనాడు కన్నా కూడా ఇంకా టేస్ట్ అదిరిపోయే టేస్ట్ వస్తుందండి ఇది. చూడండి, చాలా సింపుల్గా చేసేయచ్చు. తర్వాత కరివేపాకు వేసానండి. తర్వాత జీలకర్ర, మిరపకాయలండి, మిరపకాయలు కూడా వేసాను. ఆనియన్స్, ఒక టూ మినిట్స్ వేపుకున్న తర్వాత సాల్టు, వీలుంటే కల్లుప్పు వేయండి, బాగుంటుంది టేస్ట్. తర్వాత టమాటాలు కూడా వేస్తున్నాను. ఇవి కూడా ఒక టూ మినిట్స్ మగ్గనిద్దామండి. కింద అడుగంటకుండా కొంచెం కలిపెట్టుకుంటూ ఉండాలి. సాంబార్లోకి వెజిటబుల్స్ అంటూ ఏం స్పెషల్గా అంటూ ఏం లేదండి. మీ కాడ ఏ ఉంటే అవన్నీ వేసుకోవచ్చు. నా దగ్గర ఉన్నవన్నీ వేసానండి, ముల్లంగితో సహా. ముల్లంగి, దోసకాయ, వీలుంటే మామిడికాయ కూడా వేసుకోండి, ఇబ్బంది ఏం లేదండి. మునక్కాయలు వేసాను. కొద్దిగా పసుపు, కారం కూడా వేస్తామండి.
నేను క్వాంటిటీ చెప్పట్లేదండి, ఎందుకంటే ఇది టూ హండ్రెడ్ మెంబర్స్ చేస్తున్నాను. అందుకని మీకు కొద్దిగా చేసుకుంటారు కదా, అందుకని నేను క్వాంటిటీ చెప్పలేదు. ఉప్పు కారాలు మీకు తగ్గట్టుగా చూసేసుకోండి, ఎందుకంటే టూ హండ్రెడ్ మెంబర్స్కి మళ్ళీ మీరేదో ఇంట్లో ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు ఉంటారు కదా, ఆ క్వాంటిటీ సెట్ సెట్ కాదు కాబట్టి అందుకోసం నేను చెప్పలేదు.
అదే మాట పెడతా.
మీకు తగ్గట్టు అంటే ఏమేమి వేయాలని మాత్రం చూపిస్తాను కరెక్ట్గా.
మొహం పెట్టాలా మళ్ళీ?
మీకు లాస్ట్ వీడియోలో నీకు సాంబార్ పొడి, రసం పొడి కూడా చూపించానండి. చింతపండు గుజ్జు పులుసు అండి, ఇది కూడా పోయేస్తున్నాను. మీకు ఆ వీడియోలో నేనేం చెప్పానంటే మీకు ఎలా సాంబార్ పొడి, రసం పొడి అనేది కూడా చూపించాను. వాటర్ కూడా యాడ్ చేశానండి. ఇప్పుడు ఇది బాయిల్డ్ అవ్వాలండి, అందుకని మూత పెట్టేసుకొని ఒక పదహైదు నుంచి ఇరవై నిమిషాలండి. ఇలా అప్పుడు ఉడికిపోతాయి ఇవన్నీ. చెక్ చేద్దాం. ఆల్మోస్ట్ అలా ఉడికిపోయాయండి. ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికితే చాలు. ఫస్ట్ కందిపప్పు కుక్కర్కి వేసుకొని బాగా ఉడికిన తర్వాత కందిపప్పు జ్యూస్ని ఇలా దీంట్లో వేస్తున్నానండి, సాంబార్ కాబట్టి. ఇంకొక పది నిమిషాలండి. తర్వాత
ఇప్పుడు సాంబార్ పొడి అండి, నేను గత వీడియోలో ఉన్నాయండి, చూడండి, చెక్ చేసుకోండి సాంబార్ పొడి ఎలా చేసుకోవాలని. సాంబార్ పొడి, ఇందులో ఇంగు కూడానండి.
కరివేపాకు, పుదీనా ఈ రెండు కూడా యాడ్ చేస్తున్నానండి.
కొత్తిమీర కూడా యాడ్ చేశానండి, మర్చిపోయాను చెప్పడం.
కొద్దిగా వాటర్ వేసుకొని దాంట్లో బాగా ఈ ఆకులు బాగా ఒక ఆ ఫ్లేవరు దాంట్లోకి వచ్చేటట్టుగా ఒకరు నలుపుకొని కలిపెట్టేసి మనం తయారు చేసే సాంబార్లోకి వేస్తామండి. జస్ట్ ఫైవ్ మినిట్స్ బిఫోర్ వేస్తే చాలండి. ఇది బాగా థిక్నెస్ కూడా వచ్చేస్తుంది. ఇంకా చూడండి, ఇంకా రెడీ అయిపోయిందండి, తెల్లుతూ ఉంది. మీరు ఇడ్లీలోకి కానీ మామూలు అన్నంలోకి కానీ దేంట్లోకైనా సరే తిన్నారంటే మెల్లి మళ్ళీ వదలరండి. చూడండి ఎలా ఉందో. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ వేసుకోండి. ఎలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.